Malupu TV సమర్పణ. ఈరోజు ప్రొద్దుటూరులోని ఖాదర్ హుస్సేన్ మసీద్ ఏరియా ముస్లిం మత పెద్దలతో కలిసి సుమారు 200 మంది కలిసి ఉదయం ప్రార్థనలు ముగించుకుని రామేశ్వరంలోని పెన్నా నది వద్ద చేరుకుని వర్షం కురవాలని అల్లాతో ప్రార్థనలు చేశారు. ఈ వివరాలు మీ మలుపు టీవీలో వీక్షించగలరు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అయ్యా, ఈరోజు పొద్దున్నే నమాజ్ తర్వాత 6 గంటలకు మీరందరూ కలిసి రామేశ్వరం ఏట్లోకి పోయినారు. దేనికోసం అయ్యా?
వర్షం కురచాలని అల్లాతో ప్రార్థించినాము.
వర్షం కురచాలని, అందరినీ మంచి చేకూర్చాలని, ప్రజల సేవ కోసము దువా చేశారు.
మసీదు నుంచి
आज धूप की वास्ते में धूप सख्ती है, धूप की कमी के वास्ते।
ఈరోజు ఖాదర్ హుస్సేన్ మసీదు కమిటీ తరఫు నుంచి ఇక్కడ నమాజుకు వచ్చే ముసల్లీలు, ఆ తర్వాత మట్టి మసీదు వీధిలో అక్కడ ఉన్న ముసల్లీలు అందరం కలిసి రెండు కుళాయిలు, రామేశ్వరం దగ్గర రెండు కుళాయిల దగ్గర నమాజు చదవడం జరిగినది. అంటే ప్రార్థన చేశాము ఆ అల్లాహ్ దగ్గర. ఎండ తీవ్రతను బట్టి, ఎండ తీవ్రత ఎక్కువ ఉంది, వర్షాలు లేవు. దానివల్ల మేము అల్లాహతో దువా చేశాము. మన అందరి కోసము, ఒక్కరి కోసం కాదు, అందరి కోసము మేము దువా చేశాము. వర్షం పడాలని, ఆ తర్వాత ఎండ తీవ్రత తగ్గాలని ఆ అల్లా దగ్గర మేము వేడుకున్నాము. నమాజ్ చదివాము, ఆ తర్వాత దువా చేశాము. అందరము సురక్షితంగా బాగుండాలి అనే ఉద్దేశంతో మేము అక్కడ నమాజ్ చదివాము. అల్లా దయ వల్ల వర్షం కురవాలని మేము అందరము దువా చేశాము. శుక్రియా.